చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ప్రతిరోజు ఊదరగొట్టినటువంటిది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరుస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కంటిన్యూ చేస్తాం, ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని తీయం, వాలంటీర్లు కూడా ఐదు వేలు ప్లేస్లో పదివేలు ఇస్తాం, సో అన్ని సంక్షేమ పథకాలని కొనసాగిస్తాం, వీటితో పాటుగా సూపర్ సిక్స్ అనేటటువంటి హామీలని ఇస్తున్నాం, దీంతో పాటు ఇంకొక నూట నలభై మూడు హామీలను ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పి అధికారంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అల్లా సూపర్ చీటింగ్ అయింది. సూపర్ మోసం ఎలా చేయాలో నిజంగా వీళ్ళని చూస్తే ఇలా మోసం చేయొచ్చా, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఒకేసారి ఇలా నిట్ట నిలువునా మోసం చేయొచ్చా అనేది వీళ్ళని చూస్తే అర్థమైంది చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే వాళ్ళు ఇస్తా అన్నటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలు చూడండి ఒకసారి. సూపర్ సిక్స్లో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఒకటి స్కీమ్ తల్లికి వందనం. రెండు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు ఆడబిడ్డ నిధి. మూడు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు ప్రతి రైతన్నకు అన్నదాత సుఖీభవ. నాలుగు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేలు చొప్పున. ఐదు, ఉచిత బస్సు ఎక్కడికైనా ప్రయాణం చేయండి. ఆరు, ఏదైతే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. వీటిలో మీరు చూస్తే ఈ పదమూడున్నర కాలంలో అంటే మొట్టమొదటి ఏడాది మీరు చూస్తే పదిహేను వేలు ప్లేస్లో గుండు సున్నా. రెండో ఏడాది ఆ పదిహేను వేలు ప్లస్ పదిహేను వేలు కలిపి ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రజలకి ఏదైతే అమ్మఒడి అంటే తల్లికి వందనం కింద వీళ్ళు అందించాలి. కానీ మీరు చూస్తే ఈ ముప్పై లక్షల మంది కోత విధించడంతో పాటు పదిహేను వేలు ప్లేస్లో పదమూడు వేలు ఇచ్చారు. అది కూడా అందరూ పదమూడు వేలు ఇచ్చారని అనుకున్నారు ఇప్పుడు దాకా. ఇంకా దీంట్లోనే సూపర్ మోసం అనేది ఉంది అనేది ఇప్పుడు పాపం ప్రతి ఇంట్లో ఉన్నటువంటి తల్లులు గ్రహించారు. ఇక్కడ చూస్తే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు పోయింది. పోయి నీకు పదమూడు వేలు, నీకు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై, నీకు ఎనిమిది వేల ఆరు వందలు, నీకు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు, నీకు పదివేల ఆరు వందలు, నీకు తొమ్మిది వేల మూడు వందల పన్నెండు, నీకు తొమ్మిది వేలు. ఇంకొక ఇంకో చోట చూస్తే నీకు సున్నా, మీకు డబ్బులేమో అకౌంట్లో అకౌంట్లో పడిపోయినట్టుగా ఇక్కడేమో ఆల్రెడీ పెయిడ్ అని వస్తుంది, అక్కడేమో అకౌంట్లోకి పట్టలేదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే పదమూడు వేలు కూడా వేయకుండా వాళ్ళు వస్తున్న మెసేజ్.